అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మా పిల్లలు స్కూల్కి వెళ్ళటానికి పూరీలు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ప్యాకెటు యాభై రూపాయలంట. ఇప్పుడే తెచ్చాడు మా ఆయన. కళాయి పెట్టాను, గ్యాస్ ముట్టించి నూనె పోసుకుందాం. కళాయి వేడవుతుంది. ఈ తెపాలను శనగిత్తులు పచ్చిమిర్చి వేయించుకుందాం. శనగ్గింజలు ఏగుతున్నాయి ఫ్రెండ్స్, చూడండి. నూనె కూడా కాగుతుంది. పచ్చిమిరకాయలు చట్నీలోకి కడిగి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్, చూడండి. శనగ్గింజలు ఏగాయి ఫ్రెండ్స్, తీసుకుందాం. శనగిత్తనాలు ఏగాయి ఫ్రెండ్స్, తీసాను. పచ్చిమిరకాయలు వేయించుకుంటున్నాను ఫ్రెండ్స్, చూడండి. నూనె కూడా కాగింది. ఫస్ట్ పూరీలు వేయించుకుందాం. పచ్చిమిరకాయలు తిప్పుకుందాం. మా పిల్లలకి స్కూల్ టైం కూడా అవుతుంది ఫ్రెండ్స్. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఫస్ట్ పూరీలు వేపుకుందాం. పచ్చిమిర్చి కూడా వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు పూరీలు కాల్చుకుందాం. ఇవి ప్యాకెటు యాభై రూపాయలు, ఇరవై వస్తాయి పూరీలు.
ఇందులో వేసింది.
మీలో ఎంతమందికి పూరీలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. నూనె బాగా కాగితే ఇలా పొంగుతాయి ఫ్రెండ్స్ పూరీలు. చూడండి, నూనె బాగా కాగింది. చట్నీ కూడా మిక్సీ చేసుకున్నాను, రెడీ చేసి పక్కన పెట్టాను.
ఈ పూరీలు మనిషికి ఐదు పది కూడా తింటారు ఫ్రెండ్స్. చిన్న చిన్న పూరీలు, టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. వీటిని చిట్టి చిట్టి పూరీలు అంటారంట. చూడండి పిల్లలు plate తీసుకొని అందరూ కూర్చున్నారు రెడీలో.
Hi friends, bye bye bye
ఆ రేణుకాదేవి చూడండి ప్లేట్ తీసుకుని వచ్చింది అప్పుడే.
bye.
అందరికీ పెట్టమంటుంది.
Hi friends, hi bye bye. నచ్చితే మీకు తెచ్చుకోండి. Bye bye.
ఆ రేణుకాదేవికి పూరి, బుజ్జికి కూడా
పచ్చారు. హాయ్ ఫ్రెండ్స్, చెట్లు కావాలి.
చట్నీ వద్దా? మా శృతికి బాక్స్ పెడుతున్నాను పూరీలు. ఇద్దరికి, శ్రీవల్లికని శృతికి మొత్తం ఆరు కట్టాను ఫ్రెండ్స్. బాక్సు మొత్తం చట్నీ కూడా వేరే బాక్సులో వేసుకోండి. చట్నీ ఈ బాక్స్లో పెడుతున్నాను ఫ్రెండ్స్ చూడండి. గ్యాస్ ఆపాను, తర్వాత చేయొచ్చని. ఇప్పుడైతే మా పిల్లల స్కూల్కి టైం అయిపోతుంది. ఎంతవరకు చేశాను ఫ్రెండ్స్, మళ్ళీ తర్వాత చేస్తాను. చేసిన పూరీలు అయిపోయాయి ఫ్రెండ్స్. మా ఆయన మా పిల్లల్ని వదిలిపెట్టడానికి స్కూల్ కాడికి వెళ్ళారు. ఆయన కోసం మళ్ళీ చేస్తున్నాను. ఈరోజు టాపీ పని లేదు ఫ్రెండ్స్, ఈరోజు ఇంటికాడే. ఈ మూడు పూరీలు మిగిలాయి. ఒక ప్యాకెటే చింపింది, మా పిల్లలు కట్టుకొని పోయారు. ఇంక ఈ మిగిలాయి. ఇవన్నీ ఇప్పుడు కాలుస్తాను పూ పూరీలు. నూనె కాగుతుంది ఫ్రెండ్స్, ఇంకా కాగాలి. నూనె బాగా కాగితేనే పూరీలు బాగా పొంగుతాయి ఫ్రెండ్స్. నూనె వేడైంది ఫ్రెండ్స్, ఇప్పుడు చేసుకుందాం పూరీలు.
కోతా కోతి పైన ఉందా? ఆ చెట్ల మీద ఒక కోతి ఉంది ఫ్రెండ్స్, అక్కడే ఉంటుంది. అప్పుడప్పుడు ఈ రేకుల మీదకి వచ్చిద్ది. కోతి వచ్చిందని మా రేణుకాదేవి చెబుతుంది. ఇంకదా ఇంట్లోకి వెళ్దారా, కోతి వస్తుంది.
వేసుకుంటా.
వేస్తా ఉండు.
ఓ చిట్టి పుట్టి.
మేమందరం టిఫిను తిన్నాం ఫ్రెండ్స్. మా ఆయన పిల్లల్ని వదిలిపెట్టొచ్చి టిఫిను తింటున్నాడు చూడండి. పూరీలు చట్నీ సూపర్గా ఉంది ఫ్రెండ్స్. మా వీడియో చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అందరూ సపోర్ట్ చేయండి. మీలో ఎంతమందికి పూరీలు అంటే ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. Bye bye.